Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షకులందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో swami vivekananda మనకిచ్చిన ఒక మహోన్నత సందేశం గురించి తెలుసుకుందాం. ఆ సందేశం ఏమిటో తెలుసుకున్న తర్వాత దాన్ని మన జీవితంలో ఎంతవరకు ఆచరించగలుగుతున్నామో ఆత్మవిశ్లేషణ చేసుకుందాం. ముందుగా రామకృష్ణ సంఘ సన్యాసి అయిన స్వామి అనామయానందజీ మహారాజ్ జీవితంలో జరిగిన ఒక సంఘటనను తెలుసుకుంటే vivekananda ఇచ్చిన సందేశం ఏమిటో అర్థమవుతుంది. స్వామి అనామయానందజీ మహారాజ్ సార్గాచి రామకృష్ణ ఆశ్రమంలో బ్రహ్మచారిగా చేరి జీవితాంతం అక్కడే సేవలు అందించారు. ఈ ఆశ్రమాన్ని భగవాన్ శ్రీరామకృష్ణుల ప్రత్యక్ష సన్యాసి శిష్యులైన స్వామి అఖండానందజీ మహారాజ్ ప్రారంభించారు. స్వామి అనామయానందజీ మహారాజ్ ప్రతిరోజు సాయంత్రం ఆశ్రమ ప్రాంగణమంతా ఊడ్చేవారు. ఒకరోజు సాయంత్రం ఎప్పటిలాగే మహారాజ్ ప్రాంగణమంతా చీపురు పట్టుకొని ఊడుస్తున్నారు. దీన్ని చూసిన ఒక బ్రహ్మచారి పరుగున వచ్చి, మహారాజ్, ఆ చీపుర్ని ఇలా ఇవ్వండి, నేను ఊడుస్తాను అని చీపుర్ని లాక్కోబోయాడు. అప్పుడు మహారాజ్ ఆ బ్రహ్మచారితో, నువ్వు కూడా ఊడవాలనుకుంటే ఇంకొక చీపురుని తీసుకో అని చెప్పి ఆయన పని ఆయన చేసుకున్నారు. బ్రహ్మచారి కూడా వేరొక చీపురుని తీసుకువచ్చి ప్రాంగణాన్ని ఊడ్చాడు. ఆ పని పూర్తయిన తర్వాత మహారాజా బ్రహ్మచారిని పిలిచి, చూడు, నేను మందిరంలో పూజ చేస్తున్నాను అనుకో, అప్పుడు నువ్వు వచ్చి మహారాజ్ లేవండి, నేను పూజ చేస్తాను అని నన్ను మధ్యలో లేపేస్తావా అని అడిగారు. వెంటనే ఆ బ్రహ్మచారి, అయ్యో మహారాజ్, అలా ఎందుకు చేస్తాను, అలా చేస్తే శ్రీరామకృష్ణుల పూజకి ఆటంకం కలిగించేవాడిని అవుతాను కదా అని అంటాడు. అప్పుడు మహారాజ్, నేను ప్రాంగణాన్ని ఊడుస్తున్నప్పుడు నువ్వు మధ్యలో వచ్చి నా చేతిలో చీపురు తీసుకోబోయావు, కానీ అప్పుడు కూడా నేను చేస్తున్నది పూజే. మనం చేసే ప్రతి పని భగవద్ ఆరాధనే. ఈ విషయాన్ని మర్చిపోయిన భారతీయులకు Swami Vivekananda work is worship అనే అనుష్ఠాన వేదాంతాన్ని ప్రబోధించారు అని చెప్పారు. అప్పుడు ఆ బ్రహ్మచారికి స్వామీజీ చేసే పనిలోని ఆంతర్యం ఏమిటో అర్థమైంది. swami vivekananda భారత జాతికి ఇచ్చిన ఈ వర్క్ is worship అనే మహోన్నత సందేశాన్ని మనందరం ఒక మహామంత్రంలా స్వీకరించి మన జీవితాల్లో ఆచరించినాడు అతి తక్కువ సమయంలోనే భారతదేశం ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంలో నిలుస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ పారిశుద్ధ్య కార్మికుడి నుంచి ప్రధానమంత్రి వరకు, ఒక ఆటో డ్రైవర్ నుంచి విమానం నడిపే పైలట్ వరకు, ఒక బంట్రోత్ నుంచి ఒక కంపెనీ CEO వరకు, ఒక తాపీ మేస్త్రి నుంచి ఒక ఇంజనీర్ వరకు, ఇలా ఎవరైనా సరే వర్క్ is worship, పనే ఓ పూజ అనే భావంతో పనిచేస్తే ఇక అవినీతి, అక్రమాలు, అసూయ, ద్వేషాలకు తావే ఉండదు. అలాగే ప్రతి పనిని ఆరాధనా భావంతో చేసినప్పుడు ఇది చిన్న పని, అది పెద్ద పని అనే భేదం ఉండదు. పైగా చేసే పనిలో నైపుణ్యం కూడా పెరుగుతుంది. కాబట్టి swami vivekananda ఇచ్చిన ఈ వర్క్ is worship అనే సందేశాన్ని మనం చక్కగా ఆచరించినప్పుడు అటు సమాజానికి హితవు చేసిన వాళ్ళు అవుతాం, మన ఆధ్యాత్మిక పురోగతి కూడా సాధ్యమవుతుంది. అంటే ఒక సందేశాన్ని ఆచరించడం వల్ల రెండు లక్ష్యాలని మనం సాధించవచ్చు. అదే swami vivekananda అంటారు, ఆత్మనో మోక్షార్థం జగత్ హితాయచ, స్వీయ ముక్తి సమాజ హితం, ఈ రెండూ చేకూరుతాయి. ఎప్పుడంటే మనం చేసే పనిని ఒక భగవద్ ఆరాధనగా భావించి చేసినప్పుడు. కాబట్టి వర్క్ is worship అనే ఈ సందేశాన్ని ప్రతి ఇంటిలోనూ, ప్రతి కార్యాలయంలోనూ, ప్రతి పాఠశాల కళాశాలలోనూ అన్ని చోట్ల అందరికీ ఈ సందేశాన్ని అందించాలి. ప్రతి ఒక్కరూ ఈ సందేశాన్ని స్వీకరించి ఆచరించినాడు ప్రగతి సులభతరమవుతుంది.